నమస్తే, welcome to 1TV special story. ఏపీలో రాజకీయం సరికొత్త పుంతలు తొక్కుతోంది. గుడ్లు, టమాటాల నుంచి మరింత గట్టిపడి రాజకీయం రాళ్ల వరకు పెరిగిందంటే తెలుగు నేలలో చర్చనీయాంశంగా ప్రధాన రోల్ దొరికినట్లయింది. Z+ category ఉన్న నేతలకు కూడా రాళ్లు, చెప్పుల దాడులు తప్పడం లేదంటే ఏపీలో క్షుద్ర రాజకీయాలకు పాపం సెక్యూరిటీ వ్యవస్థ బలైపోతుందనే రాజకీయ వర్గాల అభిప్రాయాల్లో నిజమెంతుంది? 2019 నాటి ఎన్నికల్లో కూడా అప్పటి టీడీపీ ప్రభుత్వమే కోడికత్తి, వైఎస్ వివేక హత్య కేసు రాజకీయాలకు పాల్పడిందనే అభియోగాల్లో నిజం లేదని తేల్చేసరికి ప్రభుత్వాలు మారిపోయాయి. మరి ఇప్పుడు 2024లో కూడా మరో సరికొత్త రాజకీయాలు రాళ్లు, చెప్పుల దాడుల రూపంలో తెర మీదికి వచ్చాయంటున్నారు రాజకీయ ఉద్దండులు. ఈ దాడులకు కారకులు ఎవ్వరైనా భారీ సెక్యూరిటీల మధ్య ప్రచారంలో ఉన్న టాప్ అంబాసిడర్ నేతలపైనే రాళ్ల దాడులు జరుగుతున్నాయంటే ఇది ముమ్మాటికి సెక్యూరిటీ వైఫల్యం కాదా అని ప్రజలు సూటిగానే ప్రశ్నిస్తున్నారు. కాకపోతే ఈ దాడులకు కారకులు మీరంటే మీరే అని మూడు పార్టీల కార్యకర్తల ఆరోపణలు తీవ్రంగా మారుతున్నాయి. తాజాగా ఏపీలో సీఎం జగన్, టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్లపై రాళ్లు, చెప్పులతో దుండగులు దాడులకు తెగబడ్డం ఈ ఘటన మొత్తం దేశవ్యాప్తంగానే చర్చనీయాంశంగా మారినట్లు తెలుస్తోంది. ఈ విధంగా అధినేతలపై రాళ్లతో తెగబడుతున్న దుండగులను పసిగట్టడంలో సెక్యూరిటీ విఫలమవుతుందా, లేక ఇదంతా కావాలనే పార్టీల నేతలు ఆడుతున్న డ్రామానా? ఎటు తేల్చుకోలేని తికమక. ఇక మకతికల రాజకీయ ఎత్తుగడలపై ఓ ప్రత్యేక కథనం.
ఏపీలో రాళ్ల రాజకీయం, నేతలు ప్రజలకు ఇచ్చే సందేశమేంటి? ఎవరికీ అర్థం కాని పరిస్థితి. గతంలో ఎన్నడూ లేని విధంగా వరుసగా చెప్పులు, రాళ్ల దాడులు జరగటం ఏపీ ప్రజల్లో పూర్తి ఆందోళనలు నెలకొన్నాయి. అంటే నేతలుగా మీరు పనికిరారని ఓటర్లు పరోక్షంగా సంకేతమిస్తున్నారా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. రాజకీయ వ్యూహంలో భాగంగానే ఇటువంటి సంఘటనలు చోటు చేసుకుంటున్నాయా? మొత్తం మీద ఏపీ రాజకీయాలు దేశంలో చర్చకు తెరలేపాయి. గతంలో కూడా అప్పటి ప్రతిపక్ష నేత ప్రస్తుత సీఎం జగన్ పై కోడికత్తి సంఘటన కూడా సెక్యూరిటీని దాటి జరగడం ఓ ప్రధాన చర్చనీయాంశంగా మారితే, ఆ తర్వాత వైఎస్ వివేక హత్య కేసు కూడా మరో శవ రాజకీయానికి ఉపయోగపడిందనే అభిప్రాయాలు పలువురు నుంచి వ్యక్తమవుతూ ఉన్నాయి.
ఇక ప్రస్తుతానికి వస్తే రాష్ట్రంలో రాళ్ల రాజకీయం ఏపీ ఓటర్లలో నిజంగానే వణుకు పుట్టిస్తోంది. ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో రాజకీయ నాయకులు రంగులు మారుస్తున్న వైనం రాజకీయ విశ్లేషకులు కూడా అంతు చిక్కడం లేదు. ఊసర్వెల్లిలా రంగులు మారుస్తున్న రాజకీయ పార్టీలు ప్రజలను ఎప్పుడు గంగలో కలిపేస్తారో అర్థం కాక గజగజ వణికిపోతున్నారు. అధికారమే పరమావధిగా ప్రచారాలను కొనసాగిస్తున్న ప్రధాన పార్టీల్లో కనిపించని మరో కోణం ఇప్పుడు రాళ్ల దాడులు, చెప్పుల దాడుల రూపంలో ప్రచారంలో తిరుగుతున్నారనేది నగ్న సత్యం. ఇంత పెద్ద నేతలపై దాడి చేసేది ఎవరో తెలియదు, కానీ పార్టీలలో పనిచేసే కార్యకర్తల మధ్య మాత్రం కక్ష ధోరణిలకు ఆజ్యం పోస్తున్నారనేది మాత్రం వాస్తవం. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి లీడర్ల వరకు ఈ రాళ్ల రాజకీయంపై తీవ్ర ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే పలు గ్రామాల్లో అడపాదడపా టీడీపీ, వైసీపీ కార్యకర్తల మధ్య ఎదురు దాడులకు పాల్పడుతున్నట్లు తెలుస్తోంది. విజయవాడ బస్సు పర్యటనలో ఉన్న సీఎం జగన్ పై రాళ్ల దాడి చేసిన దుండగుడు తప్పించుకు పారిపోవడం కొంత ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ఈ ఘటనలో జగన్ కంటి భాగంలో గాయమైంది. ఈ ఘటన రెండు పార్టీల మధ్య తీవ్ర ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకోవడంతో పాటు ఒకరిపై ఒకరు కారాలు మిరియాలు నూరుతూ ఉన్నారు. జగన్ పై దాడి గతంలో జరిగిన కోడికత్తి డ్రామా అని ఆరోపిస్తున్న టీడీపీపై వైసీపీ మాత్రం చంద్రబాబే కారణమంటూ ఆరోపిస్తోంది. ఇక జగన్ పై దాడి మరవక ముందే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పై కూడా రాళ్ల దాడి జరిగింది. దాంతో ఈ రాళ్ల దాడికి అంతర్గత కారణాలే కారణమవుతున్నాయంటూ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. ఇలా ఒక్కరోజు తేడాతో ముగ్గురు బిగ్ లీడర్లపై రాళ్ల దాడులు జరగడం పలు అనుమానాలకు తావిస్తోంది. ప్రతిరోజు 175 నియోజకవర్గాల్లో చాలా మంది నాయకులు పర్యటన చేస్తూ ఉన్నారు. వారిపై జరగని రాళ్ల దాడి ఈ బిగ్ లీడర్లపై మాత్రమే ఎందుకు జరుగుతున్నాయి అనేది రాజకీయ వర్గాల్లో ప్రధానంగా చర్చ నడుస్తోంది. జనాలను అట్రాక్ట్ చేయడం కోసం రాళ్ల దాడి పేరుతో కొత్త తతంగం మొదలు పెట్టారని, దీనివల్ల ప్రజాస్వామ్య వ్యవస్థ దెబ్బతినే అవకాశం ఉంటుందని సిటిజన్ ఆఫ్ ఇండియాదులు మరోవైపు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇలా ఒక్కరోజు తేడాతో ముగ్గురు బిగ్ లీడర్లపై రాళ్ల దాడులు జరగడం అనుమానాలకు తావిస్తోంది. ప్రతిరోజు 175 నియోజకవర్గాల్లో చాలా మంది నాయకులు పర్యటన చేస్తూ ఉన్నారు. వారిపై జరగని రాళ్ల దాడి ఈ బిగ్ లీడర్లపై మాత్రమే ఎందుకు జరుగుతున్నాయి అనే ఆలోచనలు ఇప్పటికే విశ్లేషకులకు అందని జవాబుగా కనిపిస్తోంది. ఇదంతా కావాలని చేస్తున్నారా, లేక రాళ్ల దాడి పేరుతో కార్యకర్తలను రెచ్చగొడుతున్నారా అనే అనుమానాలు కూడా పలువురు నుంచి వ్యక్తమవుతూ ఉన్నాయి.
జనాలను అట్రాక్ట్ చేయడం కోసం రాళ్ల దాడి పేరుతో కొత్త తతంగం మొదలు పెట్టారని, దీనివల్ల ప్రజాస్వామ్య వ్యవస్థ దెబ్బతినే అవకాశం ఉంటుందని ప్రజాస్వామ్య ప్రియులు ఆరోపిస్తున్నారు. మరోవైపు సీఎం జగన్మోహన్ పై గులకరాయి దాడి ఘటనపై ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్న వైసీపీ కార్యకర్తలకు టీడీపీ స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చింది. రానున్న ఎన్నికల్లో ప్రజల సానుభూతిని సంపాదించేందుకు జగన్ కోడికత్తి డ్రామాలాగే ఇప్పుడు గులకరాళ్ల డ్రామాకు తెరలేపారంటూ టీడీపీ నేతలు విమర్శిస్తున్నారు. ఇంటి మీద రాయి, వీపు మీద ఇంకేదో అనే చందాన జగనే ఈ సరికొత్త డ్రామాకు తెరలేపారంటూ టీడీపీ ఆరోపిస్తోంది. ఇక ఈ ఘటనను వంకగా చేసుకుని చంద్రబాబు, పవన్ కళ్యాణ్లపై వైసీపీ వాళ్లే దాడులకు తెగబడ్డారంటూ టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు. ఇలాంటి ఘటనలు అడ్డుకోవాల్సిన ఏపీ పోలీసులు చోద్యం చూస్తున్నారా అనే ప్రశ్నకు సమాధానాలు మాత్రం వైసీపీ నుంచి వేరేగా వస్తున్నాయి. సీఎంకు ఉన్న భారీ సెక్యూరిటీని ఛేదించుకుని అప్పుడు కోడికత్తి, ఇప్పుడు రాళ్లదాడికి తెగబడుతుంటే ఇదంతా ఏపీలో పోలీసులు, ఆయన సెక్యూరిటీ వైఫల్యంగానే అర్థమవుతుందంటున్నారు. వైసీపీ కార్యకర్తల్లా మారిపోయిన పోలీసులు ఎన్నికలు సజావుగా జరగడానికి దోహదపడతారనేది అనుమానమే అంటున్నారు. మరోవైపు జగన్ పై గులకరాయి దాడి ఘటన తరువాత వైసీపీ శ్రేణులు ఆగ్రహమై మండిపోతున్నారు. వైసీపీ ప్రభంజనాన్ని తట్టుకోలేక కూటమి అధినేతలు చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు రాళ్ల దాడుల ఘటనలకు పాల్పడ్డారంటూ తీవ్రంగానే ఆరోపిస్తూ ఉన్నారు. ఇదే అదునుగా మరోవైపు గాజువాక ప్రజాగళం సభలో దుండగులు చంద్రబాబుపై రాళ్ల దాడికి తెగబడ్డారు. దాంతోపాటు పవన్ కళ్యాణ్లపైన ఇదే విధంగా రాళ్ల దాడికి తెగబడ్డారు. కానీ దానిని పవన్ కు తగలకుండా ఆయన సెక్యూరిటీ సిబ్బంది అడ్డుకోవడంతో పెను ప్రమాదం తప్పింది. కాకపోతే దాడి చేసిన వ్యక్తిని మాత్రం సెక్యూరిటీ సిబ్బంది దొరకపుచ్చుకున్నారు. అతడిపైన సెక్యూరిటీ సిబ్బంది దాడి చేయడంతో తీవ్రంగానే గాయాలయ్యాయి. ఆఘాంతకుడిని పోలీసులు స్వాధీనం చేసుకుని ఇది వార్తేనంటూ కొట్టిపారేస్తున్న టీడీపీ శ్రేణులు మాత్రం ఆగంతకుడు దొరికింటే ఈ పాటికే దీనికంతకు కారకులెవ్వరూ మీడియా ముందు హాజరు పరిచేవారంటున్నారు. జగన్ పై రాయిదాడి జరిగినప్పుడు ఆయన పక్కన ఉన్న పోలీసులు, ఇంటెలిజెన్స్ సిబ్బంది ఏం చేస్తున్నారనేది పలువురు విశ్లేషకులు ప్రశ్నిస్తూ ఉన్నారు. మరోవైపు జగన్ పై రాయిదాడి ఘటనలో పోలీసుల వైఫల్యం లేదని సజ్జల అనడం విస్మయానికి గురిచేస్తోంది. ఇక ఈ ఘటనలతో ఏపీపై ఈసీ డేగ కన్నేసింది. సార్వత్రిక ఎన్నికలను ప్రశాంత వాతావరణంలో నిర్వహించాలని భావిస్తున్న ఈసీ ప్రస్తుత ఘటనలను సునిశితంగా గమనిస్తోంది. దాడుల వెనుక అలజడులు సృష్టించేందుకు ఎవరిదైనా హస్తముందా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. రాజకీయ అనిశ్చితిని రాష్ట్రంలో సృష్టించేందుకు ఎవరైనా ఈ దాడులు చేయించి ఉంటారనే అనుమానాలు కూడా పలువురు నుంచి వ్యక్తమవుతున్నాయి. ఇక ఈ విషయంలో జనసేన అధినేత పవన్ కూడా స్పందించారు. భారీ సెక్యూరిటీ ఉన్న జగన్ పై దాడి చేసిన వ్యక్తి మాత్రం సెక్యూరిటీకి గాని పోలీసులకు గాని దొరకకపోవడం విడ్డూరమని అన్నారు. కాగా కూటమి అధినేతలపై దాడి చేసిన వ్యక్తి మాత్రం దొరికిపోయాడని విశ్లేషించారు.
రాళ్ల రాజకీయం ద్వారా రాష్ట్ర ప్రజలకు నేతలు ఏం చెప్పదలుచుకున్నారనేది ఎవరికీ అర్థం కాని పరిస్థితి ఉంది. గతంలో ఎన్నడూ లేని విధంగా వరుసగా చెప్పులు, రాళ్ల దాడులు జరగడం పూర్తిగా పోలీసులు, ఇంటెలిజెన్స్ వర్గాల వైఫల్యంగానే పలువురు అభివర్ణిస్తున్నారు. మరోవైపు మూడు పార్టీల నేతలపైన రాళ్లదాడుల ఘటనతో ఓటర్లకు దుండగులు ఇస్తున్న సంకేతాలేంటి అనేది రాజకీయ వర్గాల్లో ఇప్పటికీ హాట్ టాపిక్గా చర్చనీయాంశంగా నడుస్తోంది. రాజకీయ వ్యూహంలో భాగంగానే ఇటువంటి సంఘటనలు చోటు చేసుకుంటున్నాయా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మరో మాటగా చెప్పాలంటే ఓ రాష్ట్ర ముఖ్యమంత్రి మీద Z+ category రక్షణ ఉన్న మాజీ సీఎం చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్లపైన జరిగిన రాళ్ల దాడి ఏపీ ప్రజాస్వామ్యానికే పెను సవాలుగా పలువురు అభివర్ణిస్తున్నారు. ఏపీలో దుండగులు ఈ విధంగా స్వైర విహారం చేస్తుంటే ఇక సామాన్య ప్రజలకు మాత్రం రక్షణ ఎక్కడ ఉంటుంది అనే ఆందోళనలు పలువురు నుంచి వ్యక్తమవుతున్నాయి. మొత్తం మీద ఏపీ రాజకీయాలు దేశంలో చర్చకు తెరలేపాయి. ఇక మరికొద్ది రోజుల్లో జరగబోయే సార్వత్రిక ఎన్నికలు ఏ పద్ధతిలో జరగబోతాయో ముందుగానే రాళ్ల దాడులు, చెప్పుల దాడులు పూర్తి సంకేతాలను ఇస్తున్నాయంటున్న విశ్లేషకులతో మీరు ఏకీభవిస్తారా? అయితే మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. మరో స్పెషల్ స్టోరీతో మళ్ళా కలుసుకుందాం. Till then stay tune 1TV news. ప్రతిక్షణం ప్రజల పక్షం.